ఇందులో పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ప్రతి design cross pattern with Kalamkari. ఎవరైతే అంటే మీకు నార్మల్గా కలంకారీ అంటే శారీ మొత్తం వస్తుంది, సో అవి రెగ్యులర్ అండి. మీకు కొంచెం డిఫరెంట్గా కావాలి కలంకారీలు అంటే మాత్రం మీకు క్రాస్ ప్యాటర్న్ వస్తుంది. ఎల్లో షేడ్ వచ్చిందండి. ఈ షేడ్ కూడా చాలా బాగుంది. మీకు బాటమ్ మాత్రం రెడ్ కలర్లో కలంకారీ డిజైన్, అబోవ్ వచ్చే కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో మీకు బ్రౌన్ షేడ్లో కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా డీర్ ప్యాటర్న్, మీకు బార్డర్ వచ్చేసి డీర్ డిజైన్ వస్తుంది. ఇందులో వచ్చేసి స్మాల్ ప్రింట్స్ కూడా డీర్ ప్రింట్స్ వస్తుంది, జింకల్ డిజైన్స్ వస్తుంది ఇవి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు కలంకారీ ప్యాటర్న్ మొత్తం కూడా కలంకారీ ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. చాలామంది ట్రెడిషనల్ వేర్కి కలంకారీ శారీస్ కావాలని అడుగుతున్నారు. మీకు డిఫరెంట్ టైప్స్లో చూపిస్తానండి. కలంకారీ డిజైన్ వస్తుంది, బట్ ప్రతి శారీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు ఫస్ట్ చూపిస్తున్న first design so Kalamkari printed cotton sarees. And ఈ శారీ వచ్చేసి మీకు మలై కాటన్ వస్తుందండి. మలై కాటన్ అంటే శారీ అంతా కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో చాలామంది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కావాలని అడుగుతున్నారు. మీకు సాఫ్ట్ కాటన్ కావాలంటే మాత్రం మలై కాటన్ సెలెక్ట్ చేయండి. చాలా మంచి ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఉంటుంది. 100 count purecotton fabric. శారీలో కనిపిస్తున్న డిజైన్ అంతా కూడా కలంకారీ డిజైన్. మీకు బాటమ్ బోర్డర్ వచ్చేసి so classical Kalamkari traditional look వస్తుంది. ఇలాగ బాటమ్ లుక్ మీకు. అండ్ ఎబో ప్యాటర్న్ అంతా కూడా మీకు సో లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్ తోటి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. సో శారీ అంతా 5.50 మీటర్స్. అండ్ ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజెస్ వస్తున్నాయి. మీరు ఎక్స్ట్రా బ్లౌజ్ కొనుక్కునే పని లేదు, శారీతో పాటే కలంకారీ బ్లౌజ్ ఇంక్లూడ్ చేస్తున్నాం. అండ్ ఇందులో వచ్చే పైట్ చెంగు కూడా మీకు 1 మీటర్, అంటే పైట్ చెంగు, బ్లౌజ్ అండ్ మీకు బోర్డర్ 3 కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దామండి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో మీకు లైట్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మీకు డిజైన్ అంతా సేమేనండి, బట్ మీకు కలర్ మాత్రం కొంచెం మీకు అంటే ఈ సారీ లైట్ పింక్ వచ్చింది, బిఫోర్ the red colour వచ్చింది. ఇలాగా కలర్స్ చేంజ్ అవుతాయి, అంటే మీకు డిజైన్ అంతా కూడా సేమ్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో బెస్ట్ ఫర్ మీకు ఎవరైతే లైట్ వెయిట్లో సాఫ్ట్ కాటన్ కావాలి అనుకొని వెయిట్ చేస్తుంటే మాత్రం కలంకారీ ప్యాటర్న్ ఇది చాలా బాగుంది. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. 1 మీటర్ వరకు పళ్ళు వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూడండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాం, ఫొటోస్ చెక్ చేయండి, ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ 80 సెంటీమీటర్స్. బ్లౌజ్ కూడా మీకు సేమ్ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకొక beautiful colour, so light yellow shade వచ్చిందండి. ఈ షేడ్ కూడా చాలా బాగుంది. మీకు బాటమ్ మాత్రం రెడ్ కలర్లో కలంకారీ డిజైన్, అబోవ్ వచ్చే కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్ చూస్తున్నారండి. So traditional wear cotton sarees ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. పళ్ళు చూస్తే మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So light cement colour combination వచ్చింది. ఒకవేళ మీకు కలంకారీ డిజైన్స్ వేరే డిజైన్స్ కావాలన్నా ఇదే ఫ్యాబ్రిక్లో మలై కాటన్లో మా దగ్గర అవైలబుల్ ఉంటుందండి. క్లాత్ సేమ్ ఉంటుంది, మలై కాటనే, బట్ డిజైన్ డిఫరెంట్గా వస్తుంది. మీరు ఒకవేళ చూడాలనుకుంటే అవి కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ malai cotton saree price 799 free shipping. And ఈ వీడియోలోనే మీకు కలంకారీ ప్యాటర్న్స్లో చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీస్ కూడా మీకు డిజైన్ చాలా బాగుంటుంది. క్రాస్ డిజైన్ ప్యాటర్న్, మీకు స్మాల్ లైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా small lines with cross design, small borders. మీకు లుకింగ్ అంతా కూడా సో నార్మల్ కాటన్ శారీలా ఉంటుంది. బట్ ఇందులో మీరు స్పెషల్ చూసినట్టయితే వీటిలో వచ్చే బ్లౌజెస్, సో మీకు 80 centimetres blouse Kalamkari, all over Kalamkari blouse. And ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ ఉంది. సో కలంకారీ శారీ అని చెప్పాను కదా, మీకు వచ్చే పైట్ చెంగు ఈ శారీకి సో కొంచెం నార్మల్ పైట్ చెంగు కంటే మీకు కొంచెం ఎక్కువ లెంత్ వస్తుంది, 1 మీటర్ కంటే కొంచెం ఎక్కువ వస్తుంది. క్లాసికల్ కలంకారీ లుక్ సో ఇలా వస్తుంది ఈ శారీకి. వీటి ప్రైస్ 880 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so dark red colour, so అంటే బొట్టు కలర్ కాంబినేషన్ వస్తుంది. Cross design with small borders ఈ శారీలో వస్తుంది. 100 కౌంట్ కాటన్ అండి. ఇవి కూడా లైట్ వెయిట్ బాగుంటుంది. లుకింగ్ వైజ్ ప్రీమియం లుక్ ఉంటుంది కాబట్టి ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. Blouse combination 80 centimetres. And వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూడండి, పైట్ చెంగు వచ్చేసి మీకు సో ఇలా వస్తుంది. పైట్ చెంగు మాత్రం మీకు రెగ్యులర్ పళ్ళు కంటే కొంచెం ఎక్కువ లెంత్ వస్తుంది. సో ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు colour, so blue colour, dark blue shade. వీటిలో మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు బ్లౌజెస్ కూడా కాంబినేషన్స్ వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం ఈ శారీస్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి, మీకు ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ పైట్ చెంగు చూడండి, ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ ఇందులోనే మీకు sky blue colour combination, so కొంచెం లైట్ స్కై బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీకి కూడా చూడండి మీకు కలంకారీ బ్లౌజ్. ప్రతి శారీకి మాత్రం blouses Kalamkari but different patterns వస్తుంది. మీకు ఫొటోస్ పంపిస్తాము, వాటిలో మీరు డిజైన్స్ చెక్ చేయొచ్చండి. పైట్ చింగ్లా వస్తుంది. ఇందులో బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు అందులో ఏ మోడల్స్ ఏ డిజైన్స్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేసి సో స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఈ శారీలో మీకు పైచింగ్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. అండ్ ఇందులో పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ప్రతి design cross pattern with Kalamkari. ఎవరైతే అంటే మీకు నార్మల్గా కలంకారీ అంటే శారీ మొత్తం వస్తుంది, సో అవి రెగ్యులర్ అండి. మీకు కొంచెం డిఫరెంట్గా కావాలి కలంకారీలు అంటే మాత్రం మీకు క్రాస్ ప్యాటర్న్ వస్తుంది with Kalamkari blouses, small design border వస్తుంది శారీ కూడా, పైట్ చెంగు. మీకు ఇలాగా ట్రెడిషనల్ కలంకారీ శారీస్ న్యూ ప్యాటర్న్స్లో ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so dark green, పచ్చిమామిడికాయ కలర్ అంటారు కదా, వాటిలో కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. అండ్ బ్లౌజ్ మీకు చూస్తే 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ ఇలాగా. అండ్ పైట్ చెంగు కూడా చూపిస్తాను మీకు. సో పైట్ చెంగు ఈ శారీకి ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. వీటి ప్రైజెస్ 880 ఫ్రీ షిప్పింగ్. వేరే వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీరు కలంకారీ ప్యాటర్న్స్లో చూస్తున్న last and beautiful designs, so hand block Kalamkari cotton sarees. And ఈ డిజైన్స్ మీకు లైట్ కలర్స్ ఎక్కువ వస్తుందండి, బెస్ట్ ఫర్ ఆఫీస్ వేర్కి. సో ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్ కూడా ఎవరైతే ట్రెడిషనల్గా కాటన్ శారీస్ 100 కౌంట్ ఫ్యాబ్రిక్ ఉండాలనుకుంటే ఈ శారీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. వీటిలో బ్లౌజెస్ కూడా మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్, మీకు బ్లౌజ్ బార్డర్ శారీలో వచ్చే ప్రతి డిజైన్ కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. హ్యాండ్ బ్లాక్స్ అంటే చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది మీకు ఇలాగా కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూపిస్తాను ఈ శారీకి. పైట్ చెంగు 1 మీటర్ ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో మీకు బ్రౌన్ షేడ్లో కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా డీర్ ప్యాటర్న్, మీకు బార్డర్ వచ్చేసి డీర్ డిజైన్ వస్తుంది. ఇందులో వచ్చేసి స్మాల్ ప్రింట్స్ కూడా డీర్ ప్రింట్స్ వస్తుంది, జింకల్ డిజైన్స్ వస్తుంది ఇవి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కానీ మీకు డిజైన్స్ ఫ్యాబ్రిక్ అంతా వీటిలో చాలా బాగుంటుందండి. ప్రీమియం కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే క్లాసికల్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, స్పెషల్గా అడుగుతూ ఉంటారు ఎల్లో కలర్లో శారీ ఉందని. మీకు ఈ శారీ ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది with beautiful Kalamkari hand block డిజైన్స్తో. And blouse మీకు ఇలాగా బ్లౌజెస్ చాలా బాగున్నాయి. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఈ శారీకి పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful colour, so grey colour combination. And grey కలర్లో కూడా చాలా మంచి లుక్ ఉంది ఈ శారీ. అండ్ మిస్ అవ్వద్దు ఈ శారీస్ మాత్రం. ఈ వీడియోలో చూపిస్తున్నవే కాదు, ఎస్టర్డే మీకు రిలీజ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్ చాలామంది అడుగుతున్నారు, అవి మీకు 560లోనే ఉంది. ఆ వీడియో చెక్ చేయండి, ఆ కలెక్షన్ కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్లో వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా అడుగుతున్నారు, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో ఇంకో కలర్, సో ఎమరాల్డ్ గ్రీన్లోనే కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఈ శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయి ఈ మోడల్స్లో మాత్రం. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last and beautiful combination, so brown shade వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, ఇవన్నీ 100 counts light weight hand block printed Kalamkari cotton sarees. ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. వీటి ప్రైస్ వచ్చేసి 780, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన so Kalamkari traditional Kalamkari cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.